Welcome to KSKTV news. ముందుగా వార్తల్లోని వివరాలను చూద్దాం.
గుత్తి పెన్షనర్ భవనంలో ఏ.పి.జె. అబ్దుల్ కలాం వర్ధంతి కార్యక్రమం. గుత్తి పట్టణంలోని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం పెన్షనర్ భవనంలో ఆదివారం పెన్షనర్స్ నాయకులు సెక్రటరీ రామ్మోహన్, అదనపు కార్యదర్శి జెన్నే కుల్లాయిబాబు ఆధ్వర్యంలో భారతరత్న డాక్టర్ ఏ.పి.జె. అబ్దుల్ కలాం 10వ వర్ధంతి కార్యక్రమాన్ని నిర్వహించారు. ముందుగా పెన్షనర్స్ భవనంలో అదనపు కార్యదర్శి జెన్నే కుల్లాయిబాబు అబ్దుల్ కలాం చిత్రపటానికి పూలమాల వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ భారతదేశ రక్షణ రంగాన్ని అగ్రపథంలో నిలిపిన మహోన్నత వ్యక్తి, రాష్ట్రపతి పదవికే వన్నె తెచ్చిన మహనీయులు, ప్రజలు మెచ్చిన రాష్ట్రపతి, భారత్ను అణుదేశంగా మార్చిన మిస్సైల్ మ్యాన్, తన ప్రసంగాల ద్వారా యువతలో స్ఫూర్తి నింపిన మహనీయుడు డాక్టర్ ఏ.పి.జె. అబ్దుల్ కలాం గారు. నేడు వారి వర్ధంతి సందర్భంగా దేశానికి వారందించిన సేవలను ఘనంగా స్మరించుకుందాము అని అదనపు కార్యదర్శి జెన్నే కుల్లాయిబాబు తెలిపారు. ఈ కార్యక్రమంలో అదనపు కార్యదర్శి జెన్నే కుల్లాయిబాబు, సెక్రటరీ రామ్మోహన్, శేక్షావలి, నారాయణ రెడ్డి, గోవిందప్ప, నారాయణ శెట్టి, శామ్యూల్, దేవదాస్ మొదలగు వారు పాల్గొన్నారు.